తేజ వెళ్ళొస్తారా?
ఆ సరే బావా, పోయిరా.
సిరి ఫోన్ చేస్తుంది. హలో.
హలో అన్నయ్య.
ఆ, సిరి చెప్పురా.
ఏం చేస్తున్నావు అన్నయ్య?
షాప్కి వెళ్తున్నారా?
ఒకసారి వదినని తీసుకొని అర్జెంటుగా ఇంటికి రా అన్నయ్య.
ఏమైందిరా, ఇప్పుడెందుకు?
నువ్వు రా అన్నయ్య ఫస్ట్.
సరేరా, నేను వదిన తీసుకొని ఇప్పుడే వస్తాను. తేజ ఒకసారి ఇటు రారా.
ఆ వస్తున్నా బావా. ఏంటి బావా ఇప్పుడే వెళ్తున్నానో మళ్ళీ పిలుస్తున్నావు?
చెల్లె ఫోన్ చేసింది, అర్జెంటుగా రమ్మంటాంది. ఎందుకు టెన్షన్ పడుతుంది, తొందర పోయేద్దాంపా.
అయ్యో అవునా బావా, సరే మరి వెళ్దాం పదా.
సిరి.
ఆ అన్నయ్య వచ్చిండ్రా?
ఏమైందిరా అర్జెంటుగా రమ్మన్నావు?
ఓ అదా అన్నయ్య, ఒకసారి లోపలికి రండి అన్నయ్య. రా వదినా.
ఏంటి వదినా నువ్వు, మేమేమో టెన్షన్ పడతా అంటే నువ్వు కిచెన్లోకి రమ్మంటావు?
ఓ అదా వదినా, ఏం లేదన్నయ్య, రేపు మీ పెళ్లి రోజు కదా, శుక్రవారం వచ్చింది. మీరు నాన్ వెజ్ కానీ పులుపు కానీ ఏం ముట్టరు కదా, అందుకని నేను ముందు రోజే బిర్యానీ చేసి మీకు పార్టీ ఇద్దామని చెప్పి పిలిచానన్నయ్య. వట్టిగా రమ్మంటే మీరు వస్తారా అన్నయ్య? రారు కదా, అందుకనే కాస్త హడావిడి చేసి టెన్షన్ పెట్టినా. ఏం అనుకోకన్నయ్య, సారీ వదినా.
అయ్యో సారీ ఎందుకు వదినా, అసలు అన్నయ్య వదిన వాళ్ళ పెళ్లి రోజు అంటే సరిగ్గా విషెస్ కూడా చెప్పరు. అలాంటిది నువ్వు మా మీద ప్రేమతో ఒక రోజు ముందే పిలిచి పార్టీ ఇస్తున్నావు. అసలు నీ అంత ప్రేమ చూసుకునే ఆడపడుచు ఎవరికి దొరుకుద్ది వదిన? మేమైతే నిజంగా అసలు అదృష్టవంతులం వదిన.